Telugu తమ్ముళ్ళు తలలు పట్టుకుంటున్నారు. తమకు కావలసింది ఏది జరగడం లేదని ఆందోళన చెందుతున్నారు. ఏకంగా నిరసనకు కూడా పూనుకున్నారు. నెల్లూరులోని మైనింగ్ శాఖ కార్యాలయాన్ని ముట్టడించారు. ఆందోళన వ్యక్తం చేశారు. మైనింగ్ అధికారుల తీరు మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, రెండో వైపు అధికారులు అంతా కలిసి తమ కొంప ముంచుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది నెల్లూరు జిల్లాలోని తెలుగు తమ్ముళ్ళ ఆవేదనే కాదు, రాష్ట్రంలోని చాలా చోట్ల తెలుగు తమ్ముళ్ళు తీవ్రమైనటువంటి ఆవేదనతో కనిపిస్తున్నారు. తమకు అన్యాయం జరుగుతుందన్న అభిప్రాయంతో ఉన్నారు. తమకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అంతా తమకు నచ్చినట్టుగా సాగుతుందని ఆశిస్తే అందుకు భిన్నంగా ఉందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ysrcp నుంచి వచ్చిన నేతలే ఇప్పటికీ చక్రం తిప్పుతున్నారని అనేక మంది అనేక రకాలుగా ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో అయితే క్వార్జ్ సహా వివిధ తవ్వకాల విషయంలో ఇప్పటికీ vemireddy prabhakar reddy పెత్తనమే నడుస్తున్నటువంటి తీరు మీద తెలుగు తమ్ముళ్ళు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే venkatagiri కి సంబంధించినటువంటి యచేంద్ర నాయకత్వంలో అనేక మంది మైనింగ్ లీజుదారులు నిరసన కూడా వ్యక్తం చేశారు. మైనింగ్ శాఖ డీడీ తీరు మీద తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ కూడా ప్రభుత్వ పెద్దల మాట కూడా చెల్లుబాటు కావడం లేదని చెబుతున్నారు. ఇదంతా తమ కొంప ముంచుతుందని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తమకు లీజు ఉన్నప్పటికి కూడా తవ్వకాలకు అవకాశం ఇవ్వకుండా తమను పూర్తిగా కట్టడి చేసి నష్టాల పాలు చేస్తున్నారంటూ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ysrcp హయాంలో కూడా వాళ్ళ మాటే చెల్లి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా వాళ్ళ మాటే చెల్లితే ఇక మధ్యలో మేమెందుకు అన్నట్టుగా తెలుగు తమ్ముళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు అనేక రకాల కష్ట నష్టాలకు ఓర్చి తమకు అనుకూలమైన ప్రభుత్వం వచ్చిందని ఆనందపడుతున్న వేళ అందుకు భిన్నమైనటువంటి పరిస్థితి ఉందని వారంతా చెబుతున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే తమ నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రిని Nara Lokesh ని కలిసి తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేయబోతున్నట్టుగా వెల్లడిస్తున్నారు. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి విషయంలో ఈ సమస్య ఉన్నప్పటికీ కూడా ఆయన పూర్తిగా vemireddy prabhakar reddyకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం ఉంది. vemireddy prabhakar reddy తన అనుచరులు ముఖ్యంగా రూప్ కుమార్ యాదవ్ లాంటి వారికి అక్కడ మొత్తం తవ్వకాల్లో పెత్తనం ఇచ్చి తాను చోద్యం చూస్తున్నట్టుగా భావిస్తున్నారు. దీంతో నెల్లూరు జిల్లాలో పాత కొత్త తెలుగు తమ్ముళ్ళ మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు పెరుగుతున్నాయి. ఈ ఘర్షణ మరింత పెరిగేలా కనిపిస్తుంది. ఇది ఎంతవరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఉత్పన్నమవుతుందన్నదే కీలకమైనటువంటి వ్యవహారం. తెలుగుదేశం అధిష్టానం కూడా దీంట్లో సర్ది చెప్పేటువంటి ప్రయత్నం కానీ సమస్య పరిష్కారానికి కానీ ఏ మాత్రం చొరవ చూపడం లేదన్నటువంటి ఆవేదన తెలుగు తమ్ముళ్ళ నుంచే వస్తుంది. దాంతో ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఉత్పన్నమవుతుంది చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.